నెల్లూరు జిల్లాలో అరాచక శక్తి లేడీ డాన్ గా చలామణి అవుతున్న ఓ మహిళ నిర్వాకం వెలుగులోనికి వచ్చింది. నెల్లూరు జిల్లా పడుగుపాడుకు గ్రామానికి చెందిన అరుణ అనే మహిళ వైసీపీ హయాంలో ఆ పార్టీకి చెందిన కొంతమంది నాయకులు, పోలీసు ఉన్నతాధికారులు అండదండలతో దందాలు చేయటం మొదలుపెట్టింది. 5 ఏళ్ల పాటు సెటిల్మెంట్ల పర్వం సాఫీగా సాగిపోయింది. ఒకప్పుడు చిన్న బోటిక్ నిర్వహించుకుని జీవనం సాగించే అరుణ వైసీపీ నాయకుల అండతో పవర్ఫుల్ గా తయారైంది. ఇక జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లను తన కనుసైగలతో శాసించేంతగా పెరిగిపోయింది. ఇక అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోనికి రావడంతో ఆమె కొన్నాళ్ల పాటు దందాలకు చెక్ పెట్టింది. ఇక తాజాగా మళ్లీ వాళ్ళ దందాలు మొదలుపెట్టి నగరంలో అడ్డొచ్చిన వాళ్ళతో ఆడుకుంటోంది. ఇది ఇలా ఉండగా
తీస్తే తెలుస్తుంది కదా సౌండ్.
ఒక హత్య కేసులో నిందితుడిగా యావజ్జీవ శిక్ష అనుభవిస్తున్న శ్రీకాంత్ అనే ఖైదీకి నిబంధనలకు విరుద్ధంగా ఇటీవల పెరోల్ ఇప్పించడంలో ఆమెదే కీలక పాత్రని చెప్పవచ్చు. అయితే ఖైదీ శ్రీకాంత్ అనారోగ్యంగా ఉన్నాడంటూ గతేడాది డిసెంబర్లో తిరుపతి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించేందుకు ప్రయత్నించారు జైలు సిబ్బంది. ఈ క్రమంలో శ్రీకాంత్ కు ద్విచక్ర వాహనం ఢీకొని చెయ్యి విరిగింది. దీంతో శ్రీకాంత్ ను మళ్లీ నెల్లూరు జీజీహెచ్ కు తరలించి చికిత్స అందించారు. నిబంధనల ప్రకారం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఖైదీ శ్రీకాంత్ను ఎవరూ కలవకూడదని అధికారులు ఆంక్షలు విధించారు. కానీ అరుణ అనే మహిళా డాన్ను చూసి సెంట్రీ వీధుల్లో ఉన్నటువంటి పోలీసులు దాసోహమైపోయారు. ఆమె ఎప్పుడు కావాలంటే అప్పుడు శ్రీకాంత్ దగ్గరికి వెళ్లి అతనితో సరసాలు ఆడిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి.